జూకాల్ గ్రామం శ్రీ సాయినాథ బదరికాశ్రమంలో శ్రీమన్నారాయణ అష్టాక్షరి అక్షర లక్ష మహాయజ్ఞ సంపూర్ణ మహాపూర్ణాహుతి వేడుకలు సద్గురువులు శ్రీ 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 ఆసూరి మారంగంటి నరసింహాచారి స్వామి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగాయి. గత 5 మాసాల నుంచి శ్రీమన్నారాయణ అష్టాక్షరి అక్షర లక్ష మహాయజ్ఞాన్ని దీక్షగా చేపట్టి 5 మాసాల అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి బదరికాశ్రమంలో దీక్ష పూర్తి చేస్తూ లోక కళ్యాణార్థం దీక్షా ఫలాన్ని శ్రీమన్నారాయణ దివ్య శరణారవిందార్పణం చేశారు గురుదేవులు. ఈ సందర్భంగా గురుదేవులు మాట్లాడుతూ ముందుగా భక్తులందరికీ శ్రీమన్నారాయణ ఆశీస్సులు తెలుపుతూ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. గత 5 మాసాల నుంచి లోక కళ్యాణార్థం దీక్షను ప్రారంభించామని, అనంతరం ఈ దీక్షను కుటుంబ సభ్యులతో కలిసి పౌర్ణమికి శ్రీమన్నారాయణ దివ్య శరణారవిందార్పణం చేశామని, భగవంతుడు తనను నమ్ముకున్న భక్తులను ఎల్లవేళలా కాపాడుతాడని, షడ్గ్రహ కూట దోషాలు పరిస్థితులను తారుమారు చేస్తున్నాయని, ఈ దోషాలు ప్రారంభం అయినందువల్ల ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి విపత్తులు చాలా వస్తూ ఉంటాయని, అటువంటి విపత్తుల నుంచి ప్రజలను రక్షించడానికి గురువులు సద్గురులు ఎంతో కృషి చేస్తున్నారని, ఇందులో భాగంగా శ్రీ సాయినాథ బదరికాశ్రమంలో పౌర్ణమి రోజు అష్టాక్షర లక్ష మహాయజ్ఞ సంపూర్ణ మహాపూర్ణాహుతి హోమం చేశామని, ఇది ఒక బృహత్తర కార్యక్రమమని, స్వామివారు భక్తులను ఎల్లవేళలా కాపాడుతారని కోరారు. సమాజంలో ప్రతి ఒక్కరూ తన వంతు తల్లిదండ్రులను, గురువులను సేవలు చేసుకుంటే మంచిదని, ఎప్పుడూ దేవాది దేవతలను స్మరించుకుంటూ ఏదో ఒక భగవంతుని నామాన్ని ప్రతిరోజు ఉచ్చరిస్తే దీర్ఘకాలిక సమస్యలు త్వరలోనే నశింపబడతాయని అన్నారు. భారతదేశం ఒక పుణ్యభూమి అని, పూర్వకాలంలో మునులు ఋషులు తపస్సు చేసి ఒక గొప్ప దేశంగా భావించవచ్చని, ఇటువంటి దేశంలో మనం పుట్టినందుకు గర్వించాలని, ప్రతి ఒక్కరూ పుణ్యకార్యాలు చేసి ఆ భగవంతుని ఆశీస్సులతో చల్లగా ఉండాలని ఆకాంక్షించారు గురుదేవులు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అశేష సంఖ్యలో పాల్గొన్నారు.
విన్నాం, పనిసలు విన్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహాన్ని పొందడం కొరకై స్వామివారి అష్టోత్తరాన్ని, అమ్మవారి అష్టోత్తరాన్ని జరుపుకుంటాం. ఇప్పుడు మన అర్చక స్వామి స్వామివారికి సంబంధించినటువంటి ఒక్కో నామం చెప్తూ ఉంటారు. వారు నామం చెప్పిన తర్వాత కూడా మనమంతా కూడాను ఓం
సమయం మీ అందరూ కొంతవరకు తెలిసే ఉంటుంది, కొద్ది కొద్దిగా మీరు చేసుకుంటారు. ఈ సంవత్సరం షడ్గ్రహ కూట కాలం ఆరంభమైంది. అంటే విశ్వం అంతా కూడా తలకిందులైపోతారు. ప్రకృతి బీభత్సాలు, అగ్ని ప్రమాదాలు, జల ప్రళయాలు, ఊహించినటువంటి విధంగా భయంకరమైన వాతావరణాన్ని ఈ ఉగాది నుంచి మనం చూస్తాం. ఆల్రెడీ షడ్గ్రహ కూట దోషం ప్రారంభమైంది. మరి ఈ మధ్యలో మనం చూసాం, విశ్వం మొత్తం అంటే అన్ని దేశాలు మొత్తం భూప్రపంచం అంతా కూడా కొన్ని కొన్ని దేశాల్లో ఈ ఫ్లడ్స్ వచ్చేసేసి విపరీతంగా ఇదైపోయింది. నేను ఆస్ట్రేలియా నుంచి ఒక మా మిత్రుడు ఒకడు ఫోన్ చేశాడు. మిత్రుడు గారి శిష్యుడే మనకి. వాళ్ళ ఇంటి ముందు నీళ్ళు వచ్చేసాయి పూర్తిగా, అసలు అక్కడికి వాటర్ అనేది రాదు. అలాగే మనం ఈ మధ్య చూశారు కదా, వేరే దేశాల్లో గాలి కొట్టుకుపోయారు. ఉట్టిగా గాలి వస్తుంటే కార్లు, ఇల్లు మొత్తం అన్ని కొట్టుకుపోయి ఎక్కడో పడిపోయాయి. అగ్ని ప్రమాదాలు మన ఏరియాలో, విదేశాల్లో కూడా అగ్ని ప్రమాదాలు బయట ప్రారంభమైపోయింది. మరి మన వరకు ఎందుకు రాలంటే మన కర్మభూమి, వేద భూమి, అందరికీ ఆధ్యాత్మిక శక్తి ఉన్నటువంటి ఇక్కడ మనం చేసే మహానుభావులు చాలామంది ఉన్నారు, దివ్యమైన మహానుభావులు. వాళ్ళందరూ చేసి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, అలాగే హిమాలయాల్లో సిద్ధులు, మహాయోగులు, వాళ్ళు చేసినటువంటి తపశ్శక్తి మొత్తం కూడా మనకి దారిపోస్తారు. ఈ విశ్వం అంతా కూడా చల్లగా ఉండాలి.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
అత్తయ్యకి తీసుకున్నావా?
కొంచెం పక్కన.
<laughs>